ఎలాంటి డైట్ ఎక్ససైజ్ లేకుండా మీ బాడీలో ఉన్న ఫ్యాట్ని చాలా ఈజీగా కరిగించుకోవచ్చు. ఎలా అనేది వీడియోలో చెప్తాను. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో ఇంకొంతమందికి షేర్ అవుతుంది, యూస్ఫుల్ అవుతుందండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. Hi, hello, welcome back to my channel Anu Angel. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా అండి? ఈ డ్రింక్ కోసం మనకు కావాల్సిన మెయిన్ ఇంగ్రీడియంట్స్ ఏంటి అంటే వాము, జీలకర్ర, సోంపు అండి. ఇవి మూడింటిని మనం ఈక్వల్ క్వాంటిటీలో తీసుకోవాలి. అండ్ ఇక్కడ నేను వాము క్వాంటిటీ కొంచెం తగ్గించాను, ఎందుకంటే ఒంట్లో వేడి ఎక్కువగా ఉన్న వాళ్ళు వామును కొంచెం తగ్గించండి, మిగిలిన వాళ్ళందరూ ఈక్వల్గా వాడుకోవచ్చు. అండ్ ఈ డ్రింక్ తాగుతూ డైలీ 1 గ్లాస్ మజ్జిగ కూడా తాగండి, అప్పుడు వేడి చేయకుండా ఉంటుంది. నా ఛానల్లో పెట్టే ఏ వీడియో అయినా పర్సనల్గా నేను దాని గురించి తెలుసుకున్నాకే, యూజ్ చేశాకే మీకు చెప్తానండి. సో దీనివల్ల మీకు ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు, ఖచ్చితంగా మీరు వెయిట్ అయితే తగ్గుతారు. అండ్ ఈ డ్రింక్ కోసం మనం ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఇలా ఒక్కొక్కటిగా ఫ్రై చేసుకోవాలి. మంట ఎప్పుడైనా తక్కువగా పెట్టుకొని ఫ్రై చేయండి, ఎందుకంటే మాడకుండా ఉంటాయి. కొంచెం కలర్ చేంజ్ అయితే సరిపోతుందండి. ముందుగా నేనైతే సోంపును ఫ్రై చేస్తున్నాను. ఇలా కొంచెం కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. తర్వాత జీలకర్రను కూడా సేమ్ అలాగే ఫ్రై చేసుకోవాలి. ఈ డ్రింక్ తాగడం వల్ల మీకు ఓన్లీ వెయిట్ లాస్ మాత్రమే కాదండి, ఇంకా చాలా రకాల ఉపయోగాలు కూడా ఉన్నాయి. అంటే గ్యాస్ట్రిక్ ట్రబుల్ కానీ, డైజెషన్ ప్రాబ్లం కానీ, యాసిడిటీ కానీ, లేదంటే మలబద్ధకం, నిద్ర పట్టకపోవడం, దగ్గు, జలుబు, ఆస్తమా ఇలాంటి వాటికి కూడా చాలా ఉపయోగపడుతుంది. జీలకర్ర బాగా ఫ్రై అయిపోయింది కదా, నెక్స్ట్ వాము కూడా యాడ్ చేసుకున్నాను. ఇది కూడా కొంచెం ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు వీటన్నింటిని ఒక మిక్సీ జార్లో వేసి పౌడర్లా చేసుకోవాలి. ఈ పౌడర్ మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా ఉంటేనే బాగుంటుంది. ఇది ఆప్షనల్ అండి, మీ ఇష్టం, ఎలాగైనా చేసుకోవచ్చు. నేనైతే ఇలా కొంచెం బరకగా ఉండేలా మిక్స్ చేశాను. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇది ఓన్లీ ఎంటీ స్టమక్తో మాత్రమే తాగాలి. మార్నింగ్ మీరు లేవగానే ఒక బౌల్లో హాట్ వాటర్ పెట్టుకోవాలి. వాటర్ బాగా బాయిల్డ్ అయ్యాక ఒక కప్లో వేసుకొని ఇందులోనే పౌడర్ యాడ్ చేసుకోవాలి. ఒక్క స్పూన్ వేస్తే సరిపోతుందండి పౌడరు. ఈ డ్రింక్ తాగాక 1 అవర్ వరకు ఏమీ తినకూడదు. 1 అవర్ తర్వాత బ్రేక్ఫాస్ట్ చేయొచ్చు. ఈ పౌడర్ని మనం ఏదైనా గాజు సీసాలో స్టోర్ చేసుకుంటే బెటర్ అండి. I hope ఈ వీడియో మీకు అర్థమైంది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి అండ్ కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.